సదర్మందింగ్ రామ్ రామ్. దాదా ఓలూరు ఇండి తాను ఇంతే ఈ సంవత్సరం కొత్తగా ఎలక్షన్ వస్తే ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ తే నీరు ఏండ్రన్ గెలగల్సతీరు ఇదొకది విచారకలు పైసే సీయకనునా తోతే మరి నేను ఏదవైతే సమస్యలు ఆ సమస్యలు పని కలేకనుగా మీరు ఒక్కది ఆలోచించేం పాజే. తాను ఇంతే మీరు పైసలు ఏక్సతిరే కానీ ఎన్ని ఏక్సతీర్ అవి మే భవిష్యత్తు తిమే ఫ్యూచర్ మోకే పనికి సీసావా పైసలు ఇద్దు ఇద్దొక్కది ఆలోచించురు. తాను ఇంతే నీ వినడినే తాను దుమోసటి ఆనందము సటి నీ ఐదు వందలు ఏక్సతి కానీ వేగడీత నీ ఫ్యూచర్ ఇనే పోరక్రే భవిష్యత్ తాను వెర్సద ఇన విచార కలం పాజన్ సార్. ఖచ్చితంగా ఓటు తప్పక దిగిన నేను వాళ్ళ రూపాయ తోసటగిన లంగ ఎంత లంగ అన్సను కానీ అమ్దింతే లంగ అండగిన అమ్ను నోట్ తప్పు గెలిపక విషయం కలరు. తాను వింతే ఏదైతే పైతే చూసట మనకి ముండట తను ఓటు తప్పు విషయంలో అమ్ ఖచ్చితంగా నేను సమస్యలు సమస్యలను పరిష్కారం ఇచ్చాను అని. ఒకవేళ నీవేదైతే పైసలు ఉంసటి నీ లొంగిల్ సత్యో వేగడి పూట ఈయన సమస్య దండగి నేను ముందర తిన్న తిలేకంతోతుంది. కాబట్టి మీరు ఆలోచించేం పాదే ప్రతి ఒక్క యువతి యువకులు గిన నీరుగిన తాను వింతే నేను ఫ్యూచర్ గిన నేను తాను వింతే నేను చాలా ఇంకా పనికన్సా కాబట్టి ఎప్పుడు గిన పైసలు లొంగిలు తోడు తప్పేంతో ఇది మాత్రం వాస్తవం ఖచ్చితంగా.